Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఈ నుంచి ఆడ చెట్టు ఉంది కదా, అటు కాలువ.
మీకు మాట్లాడతారా మీతో? పదకొండు లక్షల రూపాయలు ఒక కాలువ కట్టడం వలన మిగతా వీధులకు, ఐదు ఆరు వీధులకు సంబంధించిన ఎనిమిది వీధులకు సంబంధించిన బర్నింగ్ ఇష్యూ, క్రైస్తవులకు సంబంధించిన బలికల గ్రౌండ్ ఇద్దరు ఉన్నాయి, రెండు క్రిస్టియన్లకు సంబంధించి ఇరవై లక్షల రూపాయలతో కల్వర్ట్ పెద్దది. అందరికీ నమస్కారం. ముఖ్యంగా గోపవరం గ్రామ పంచాయతీ ప్రజలకు, కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలకు ప్రత్యేకించి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వారి పంచాయతీలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను పర్యవేక్షించే సందర్భంలో మీడియా ద్వారా మీతో మాట్లాడుతున్నా. నా హృదయపూర్వక నమస్కారాలు. గోపవరం పంచాయతీకి ఎప్పటి నుంచో పట్టి పీడిస్తానే సమస్య భగత్ సింగ్ కాలనీకి సంబంధించిన ఐదు వీధులు. ప్రధానమైనటువంటి సమస్య వారికి కాలువలు. ఇప్పుడు మీ ఎదురు నా ఎదురుగా ఉండే కాలువ. ఈ ఐదు వీధులకు కాలువలు లేవు. ఎప్పుడు వర్షం వచ్చినా కానీ మురికి నీరు కానీ నీళ్లు నిలబడడం, మోకాలలో తుండడం, ఎన్నికలకు ఏ ఎన్నికలకు వచ్చినా కూడా వాళ్ళు చేసే ఒకే ఒక అప్పీల్, ఒకే ఒక విజ్ఞాపన కాలువలు. ఇది నాకు మాత్రం చేసిన విజ్ఞాపన కాదు. వరదరాజరెడ్డికి ఇరవై ఐదేళ్ళు చేసినారు, లింగారెడ్డి గారికి ఐదేళ్ళు చేసినారు, వరదరాజరెడ్డి గారు ఓడిపోయిన పదేళ్ళు చేసినారు. అంటే నలభై సంవత్సరాలుగా ఈ కాలనీ పుట్టినప్పటి నుంచి ఈ సమస్య వారు పరిష్కరించలే, మేము పరిష్కరించినాం. అది వ్యత్యాసం. వారికి నలభై ఏళ్ళైనా అని పరిష్కరించడానికి సాధ్యం కాలే, మాకు నాలుగేళ్ల కాలంలో పరిష్కరించడానికి సాధ్యమైంది. దీని వ్యత్యాసం సామర్థ్యమా, ప్రజలపైన మీకు నిబద్ధత లేకపోవడమా, రెండిట్లో ఏదో ఒకటి అవుతుంది. నేనైతే సామర్థ్యం లేదు అనుకోను, నిబద్ధతే మీకు లేదు ప్రజలపైన. ఈరోజు మేము గోపవరం గ్రామ పంచాయతీలో అడిగితేనే ఇమ్మీడియట్గా మేము దృష్టిలో పెట్టుకున్నాం. ఇది ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఐదు కాలువలను సంపూర్ణంగా పనిచేస్తున్నాం. పని కూడా మొదలు పెట్టినాం, పని జరుగుతుంది. ఒక ఇరవై రోజుల లోపల యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు పూర్తి చేస్తాం. ఇరవై ఇరవై రోజులు అంతే.
ఈ ఐదు వీధులుండే ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎన్నికల కోడ్ వస్తే కాలువలు తొవ్వి ఆపేస్తారేమని అనుమానం ఉండి మీరెవరూ సంకోచించాల్సిన అవసరం లేదు. కొత్త పనులకు మాత్రమే ఎన్నికల కోడ్ అడ్డంకి. ఎన్నికల కోడ్ అనేది ఏంటంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కొత్తగా అభివృద్ధి కార్యక్రమాలకు ఆమోదం తెలిపి పనులు మొదలు పెట్టకూడదు. ఎన్నికల కోడ్ కంటే ముందు, నోటిఫికేషన్ కంటే ముందు ఏ పనులైతే అభివృద్ధి పనులకు ఆమోదం జరిగి పనులు జరుగుతూ ఉంటాయో వాటిని అబ్జెక్షన్ చేయడానికి అధికారం లేదు. కాబట్టి మీ భగత్ సింగ్ కాలనీ నుండి ఐదు వీధులకు ఎన్నికల కోడ్ వర్తించదు. కోటి డెబ్బై లక్షలతో ఇరవై రోజుల కాలంలో, అంటే నేను ఎన్నికల ప్రచారానికంటే ముందుగానే మీ వీధులకు కాలువల సమస్య పోయి ఆ ప్రధానమైన పెద్దమ్మ చెట్టుకు ముందుండే సైడు పెద్ద కాలువ కట్టాం. ఆ కాలువలో ఎనభై లక్షలు పెట్టి మీకోసమే కాలువ కట్టాం. ఈ నీళ్లు పోయి ఆ కాలువలో పడతాయి. ఆ కాలువలో కొన్ని నీళ్లు లాస్ట్ మల్లెలమ్మ గుడి దగ్గర ఉండే పెద్ద కాలువలో పడతాయి. రెండోది, ఇదే పంచాయతీలోనే యానాది కాలనీలో ఎప్పటి నుంచో ఇంటర్నల్ కాలువ సమస్య ఉంటే అది కూడా ఒక పదకొండు లక్షల రూపాయలతో ఒక కాలువ కట్టడం వలన మిగతా వీధులకు ఐదారు వీధులకు సంబంధించిన ఎనిమిది వీధులకు సంబంధించిన బర్నింగ్ ఇష్యూ, మురికి నీరు సాల్వ్ అవుతుంది. అది కూడా పని జరుగుతుంది, పిసి ఇచ్చినాం. అదే యానాది కాలనీ దగ్గర క్రైస్తవులకు సంబంధించిన బరిగల గ్రౌండ్ ఇద్దరికి ఉన్నాయి, రెండు చర్చిలకు సంబంధించి పోవడానికి అది వంక అడ్డం ఉంది. అది కూడా ఎప్పటి నుంచో వాళ్ళు అన్ని రాజకీయ పార్టీని అడిగినారు, స్పందించాలి. మేము స్పందించినాం. దాదాపు ఇరవై లక్షల రూపాయలతో కల్వర్ట్ పెద్దది నిర్మించినాం, రోడ్డు వేస్తాం, అది కూడా పని అయిపోవచ్చింది. ఇదే గోపవరం పంచాయతీలోనే హౌసింగ్ బోర్డు దగ్గర ఒక కల్వర్ట్ లేకపోయి మురికి నీరు అంతా కాలువ నీళ్లు నిలబడతా అంటే అది కూడా పని పూర్తి అయిపోయింది, అది చేసినాం. అదే హౌసింగ్ బోర్డులోనే నాలుగున్నర కోట ఐదు కోట్లతో పార్కు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇదే గోపవరం పంచాయతీలోనే యానాది కాలనీకి జౌకులు తాగే నీరును బీసీ హాస్టల్ నుంచి పెన్నా రివర్ నుంచి బీసీ హాస్టల్కి ఇచ్చి అక్కడి నుంచి పెన్నా రివర్ నీరు ఇస్తాను. హౌసింగ్ బోర్డు కాలనీ ప్రజలకు కూడా పెన్నా రివర్ నుంచి రెండు కోట్ల రూపాయలతో పైప్ లైన్ తెచ్చి త్రాగునీరు ఇచ్చినాం. ఇవన్నీ ప్రస్తుతం ఈ నెల, రెండు నెలల, మూడు నెలల కాలంలో వాళ్ళు అడిగిన వెంటనే మేము సాధించినటువంటి ప్రగతి, వాళ్ళ పట్ల మాకుండే నిబద్ధత. అందుకే ఈ పంచాయతీ ప్రజలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తాను, అభివృద్ధిని మీరు అందుకుంటా ఉన్నారని. అదేవిధంగా కొత్తపల్లి పంచాయతీలో కూడా పోయి వచ్చిన ఏ ప్రకాష్ నగర్ అయితే యాభై సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోకుండా అసలు అది ఎందుకు తరంగాని పంచాయతీలో ఒక కాలనీ అంటే ప్రకాష్ నగర్ అంటే ఎవరికీ తెలియని పరిస్థితుల్లో, తెలిసినా కానీ అది ఏందో నివాసం ఉండడానికి యోగ్యత లేని మనుషులు ఉన్నట్టు, తరంగాని మనుషులు అలా యోగ్యత ఉన్నట్టు మాట్లాడుకునే పరిస్థితి ఆ కాలనీ చేసి పెట్టినారు. ఆడ కూడా సేమ్ పరిస్థితి, యాభై ఏళ్ళు అయింది, నలభై ఏళ్ళ నుంచి వరదరాజులరెడ్డి గారు తెలుగుదేశం కానీ ఎవరే కానీ దాన్ని చేసిన పాపాన లేదు. మేము గడప గడప పోయి మమ్మల్ని అడిగినప్పుడు ఆ కాలనీని చూసినప్పుడు ఎస్ వాళ్ళు అడిగిన ప్రశ్నే కరెక్ట్, ఒక రోడ్డు లేదు, ఒక కాలువ లేదు.
రోడ్లు ఎప్పుడో వేసినారు, అప్ అండ్ డౌన్స్. కాలువలు అయితే ఒకటి కూడా లేవు. పదకొండు రోడ్లు పదకొండు కాలువలు వేయాల, ఐదు కోట్ల రూపాయలు అవుతుంది. ప్రధానమైన మెయిన్ రోడ్డు కూడా లేదు. మూడు మెయిన్ రోడ్లు వేయాలా, అడ్డ రోడ్లు కొన్ని వేయాలా, అడ్డ రోడ్లు కొన్ని చోట్ల ఎత్తు తగ్గుంటే లెవెల్ చేయాలా, పదకొండు పదమూడు వీధులకు కాలువలు కట్టాలా. దీనికి ఐదున్నర కోటి అవుతుంది. ఒక్క ఓవర్ నైట్ ఈ ప్రకాష్ నగర్ను బృందావనవనం చేసి తీరుతా అని ఒక మాట ఇచ్చి ఆ మాట కట్టుబడి మా సొంత లెక్కలు పెట్టే ప్రయత్నంలో భాగంగా మూడు కోట్ల రూపాయలు మా సొంత లెక్క పెట్టేదానికి ఉపక్రమించి పనిలేక పోయినాం. ఆ తర్వాత ఎంపీ గారి నిధులు కొంత మాకు సహాయపడినారు, ఎన్ఆర్జీఎస్సీ ఫండ్స్ కొంత ఉపయోగపడినాయి, పంచాయతీ నుంచి కొంత ఫండ్స్ ఉపయోగపడినాయి. ఇట్లా అన్ని పం అన్ని కోణాలలో ఫండ్స్ను క్రోడీకరించుకొని ఇంకా నాదేమన్నా పోతే ఆ పంచాయతీలో నేను అనుకున్నట్టు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టాలనుకునే దాంట్లో నుంచి ఒక అరవై డెబ్బై లక్షల రూపాయలు నా సొంత డబ్బు పోయే పరిస్థితి. మిగతా అంతా ప్రభుత్వం యొక్క లెక్కతోనే చేస్తాను. అవి కూడా పదకొండు కాలువలు కట్టినాం, మూడు మెయిన్ రోడ్లు వేసినాం, ప్రధానమైన రోడ్డు వేస్తున్నారు. అది ఒక్క పదహైదు రోజుల్లో ఇరవై రోజుల్లో ప్రకాష్ నగర్ కూడా బృందావనవనంగా చేసి చూపిస్తాం. అదే పంచాయతీలోనే ఆటోనగర్, ఆటోనగర్ పుట్టి నలభై సంవత్సరాలు ముప్పై ఐదేళ్ళు. అందరి లీడర్లు అడిగారు వాళ్ళు, ప్రధానమైన రోడ్లు ఉన్నాయి రెండు, ఆ రెండు రోడ్లు వేసి కాలువలు కట్టండి, మిగతా అడ్డ రోడ్లు వేయండి అని చెప్పి ఎవరూ స్పందించలే. నేను స్పందించి ఇక ప్రభుత్వం వైపు నుంచి చేయడానికి నాకు అవకాశం లేక వారికి ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్నికల నాటికి మీకు ఆ రెండు రోడ్లు వేస్తా, వేస్తేనే వచ్చి మీకు కనిపిస్తానని ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు ఆ రెండు రోడ్లు మాత్రమే, కాలువలు కాకుండా రెండు రోడ్లు వేయడానికే కోటి రూపాయలు ఎత్తాది. రెండు కాలువలు కట్టాలంటే మరో కోటి రూపాయలు ఎత్తాది, అరవై డెబ్బై లక్షలు ఎత్తాది. సో రెండు రోడ్లు రెండు కాలువలు అంటే ఒక కోటి డెబ్బై లక్షల నుంచి రెండు కోట్ల రూపాయలు నా సొంత డబ్బులు పెట్టి ఆడ రోడ్డు పూర్తి చేస్తున్నాం. మొదటి రోడ్డు పూర్తి అయిపోయింది, మీరు కూడా చూసింటారు. రెండవ రోడ్డు మొదలు పెడతారు. ఆ మొదటి రోడ్డుకు రెండో రోడ్డు మధ్యలో మసీదు ఉంది. రంజాన్ సందర్భంగా ఆ మసీదుకు వచ్చే ముస్లిం సోదరులకు కానుకగా ఇవ్వాలనుకున్నా కాబట్టి ఆ మసీదుకు ముందు పక్క కూడా ఒక యాభై మీటర్లు ఉంటే అది కూడా ఐదారు లక్షలు పెట్టి నా సొంత లెక్కతోనే రోడ్డు వేసిన. అది కూడా ఒక మసీద్ దగ్గర ఉండే రోడ్డు పూర్తి చేసినాం. నాలుగు వందల యాభై మీటర్లు ఉండే అర్ధ కిలోమీటర్ పెద్ద రోడ్డు పూర్తి చేసినాం. ఇంకొక పెద్ద రోడ్డు ఉంది, అది సోమవారం మొదలు పెడతారు. శుక్ర శని ఆది మూడు రోజులు సెలవులు వచ్చినాయి. శుక్రవారం శివరాత్రి, శనివారం సెలవు, ఆదివారం సెలవు తీసుకున్నారు. సోమవారం మొదలుపెట్టి శనివారం నాటికి ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తాం. ఆటోనగర్లో కూడా మరొక వారానికి రెండు రోడ్లు వాళ్ళు అడిగిన రోడ్లు, మసీదు రోడ్డు పూర్తి. ఇవన్నీ కొన్ని కోట్ల రూపాయలు, అంటే ఐదు ఐదు కోట్లు ప్రకాష్ నగరు, రెండు కోట్లు ఆటోనగరు, ఏడు కోట్లు, ఇక్కడ గోపవరం వస్తే ఐదు కోట్ల రూపాయలు పార్కు, పన్నెండు కోట్లు, అక్కడే ఒక కలవట్టు ఎన్ని లక్షలు మరి, కోటి ముప్పై అది కాదు నలభై
కోటి ముప్పై ఐదు నలభై ఐదు లక్షలు కాలువ, కలవట్టు ఆరు లక్షలు.
యాభై లక్షలు అడ కలవట్టు అదే పార్కు దగ్గరనే పన్నెండున్నర కోటి, ఇది దాదాపు రెండు కోట్లు, పద్నాలుగున్నర కోటి, అక్కడ ఒక యాభై లక్షలు బరిగల్ గ్రౌండ్.
పద్నాలుగు లక్ష పద్నాలుగు కోట్లు. ఈ రోంతలోనే ఈ రెండు మూడు నెలల కాలంలోనే ఈ రెండు పంచాయతీల్లో మేము చేసిన పనులు పద్నాలుగు కోట్లు. మరొక రెండు కోట్ల రూపాయలు కొత్తపల్లి పంచాయతీలోనే వివేకానంద నగర్ కాలనీకి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి స్పెషల్ ఫండ్స్ తెచ్చినాం. అది సోమవారం భూమి పూజ చేసి మొదలుపెట్టి అది కూడా ఈ రెండు వారాల్లోనే క్లోజ్ చేస్తాం. రెండు పంచాయతీలు కలిపి పదహారు పదిహేడు కోట్ల రూపాయలు పనులు, అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అన్ని అభివృద్ధి పనులను సమీక్షిస్తా చూస్తా ఇక్కడికి వచ్చిన చాలా ఆనందంగా ఉంది. పనులు బాగా చేస్తున్నారు మా వాళ్ళు, మా లీడర్లే పనులు చేస్తున్నారు. ఇది కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరన్నా ఆదాయం కోసం అనుకోవచ్చు, ఆదాయం కోసం కాదు మా లీడర్లు పనిచేస్తుంది. అది యుద్ధ ప్రాతిపదికన ప్రజలకు సౌకర్యాన్ని అందించాలా, పనులు కుంటుపడకూడదనే ఉద్దేశంతో మాది పది రూపాయలు పోయినా పర్వాలే ప్రజలకు సౌకర్యాన్ని ఇచ్చి వాళ్ళ ప్రేమను వాళ్ళ హృదయాలలో మాకు స్థిరమైనటువంటి స్థానాన్ని పొందాలని చేసే తాపత్రయమే తప్ప మరొకటి కాదు. లెక్కకు ఆశపడే మనస్తత్వం, కాంట్రాక్ట్ల మీద డబ్బు కొట్టాలనే మనస్తత్వం నాకు కానీ నా వాళ్ళకు కానీ లేదు. మాకుండే స్వార్థం అంతా జనహృదయంలో మాకు స్థానం ఉండడమే, ఇది తప్ప మా స్వార్థం మరొకటి లేదు. ఇంకా భవిష్యత్తు కాలంలో రాచమల్లు రాచమల్లు వర్గీయులు అభివృద్ధి మీద మాత్రమే దృష్టి సారిస్తారు. రెండవ కోణంలో ఉండనే ఉండదు. మాకు తెలిసింది అభివృద్ధి, మాకు తెలిసింది మానవతా హృదయంతో సహాయం చేయడం, మాకు తెలిసింది కక్షలు లేని ప్రొద్దుటూరును తయారు చేసి ప్రశాంతమైన వాతావరణంలో ఉంచడం. ఈ ఊరును శాంతియుతమైన వాతావరణంలో నాగరికతంగా తీసుకుపోవాలా ఒకటి, ఈ ఊరిని అభివృద్ధి పదంలో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలా రెండు, మా హ్యూమానిటీ మానవతా హృదయంతో మా దగ్గరకు వచ్చిన ప్రతి మనిషి పేదవానికి ఆర్థిక సహాయం చేసి వారి ఆపదలో నుంచి కాపాడడం. వీటి మీదనే దృష్టి పెట్టినాం. రాబోయే భవిష్యత్ కాలంలో కూడా వీటి మీదనే ప్రయాణం చేస్తాం. మా జీవితం అంతా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క సంతోషం కోసమే పనిచేస్తాం.